కాశీంపేట మానసదేవి మందిరము, మా పల్లె ప్రకృతి అందాలు సుందరము. కాశీంపేట మానసదేవి మందిరము, మా పల్లె ప్రకృతి అందాలు సుందరము. దర్శించిన ఈ
ప్రపంచంలో రెండవది, దక్షిణ భారతదేశంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో మొదటి స్వయంభూ క్షేత్రం శ్రీ మానసాదేవి మహాక్షేత్రం సప్తమ వార్షికోత్సవ సమాహ్వానం. ఇది నూట ఎనిమిది శక్తిపీఠాలలో ఆరవ శక్తి క్షేత్రంగా విలసిల్లుతుంది. గ్రామం కాసింపేట, మానసావరం, మండలం గన్నేరువరం, జిల్లా కరీంనగర్. ఇట్టి కార్యక్రమం తేదీ ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు గురువారం నుండి తేదీ పది ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు త్రయాహ్నికంగా నిర్వహించబడును. ఆహ్వానించువారు ఆలయ ప్రధానార్చకులు బ్రహ్మశ్రీ పెండ్యాల అమర్నాథ్ శర్మ, ఆలయ ట్రస్ట్ చైర్మన్ ఏలేటి చంద్రారెడ్డి, గౌరవ అధ్యక్షులు బద్దం చిన్న నరసింహారెడ్డి, శ్రీ మానసాదేవి మహాక్షేత్ర ట్రస్ట్ సభ్యులు మరియు గ్రామ ప్రజలు.
తరించును మన జన్మం, ఇలా మానసవరముగ పేరొందిన విధము మహిమాన్వితము. కాశీంపేట మానసదేవి మందిరము, మా పల్లె ప్రకృతి అందాలు సుందరము.
కార్యక్రమ వివరాలు: తేదీ ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు గోపూజ, గురువందనం, గణపతి పూజ, పుణ్యహవచనం, ఋత్విగ్వరణం, అఖండ దీపస్థాపన, పంచగవ్య ప్రాశన, అంకురారోపణం, ధ్వజారోహణం, సర్వతోభద్ర మండల పరివార దేవతా సహిత మానసాదేవి మంటపారాధన, దేవతా ఉత్తాపనం, అభిషేక సమర్చన, సభ్యగ్ని ప్రణయన హౌత్ర సంశనం. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు రుణ విమోచన గణపతి హోమం, కమలాత్మిక హోమములు. ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు మానసాదేవికి అపురూప లక్ష్మికి అష్టావింశోత్తర కలశాలతో మహాస్నపనం, యాభై నాలుగు కిలోల పసుపుతో మానసాదేవికి హరిద్ర అభిషేకం, యాభై నాలుగు కిలోల కుంకుమతో అపురూప లక్ష్మికి కుంకుమాభిషేకం. తదుపరి శ్రీచక్ర చతుషష్ఠి పూజ, సామూహిక హోమములు. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు ప్రతిష్టాంగ హోమములు, నీరాజనం, మంత్రపుష్పం, చతుర్వేద స్వస్తి, తీర్థ ప్రసాద వితరణ కలదు.
నా నవగ్రహములు ఆగ్నేయమున యజ్ఞ మండపము, ఆకట్టుకునే ముఖద్వారము, ఏకశిలా గల ధ్వజస్తంభము.
మండపము పైన పద్మనాభుడు, పైన పంచముఖ నాగశేషుడు.
తేదీ తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు స్థాపిత దేవతార్చన, శ్రీచక్రార్చన, ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాలకు దీపస్తంభ యంత్ర ప్రతిష్ఠ, ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు చండీ హోమం, ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు త్రిశూల స్నానం, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మానసేశ్వరునికి భస్మాభిషేకం, భస్మహారతి, మానసాదేవికి లక్ష పుష్పార్చన, మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు ప్రతిష్టాంగ హోమములు, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు నీరాజనం, మంత్రపుష్పం, చతుర్వేజ స్వస్తి, తీర్థప్రసాద వితరణ కలదు. తేదీ పది ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రాతకాల దేవతార్చన, శ్రీచక్రార్చన, ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఆంజనేయ స్వామికి సహస్ర కదలీఫల అర్చన, ఉదయం తొమ్మిది గంటలకు మన్యుసూక్త హోమం, సుదర్శన నారసింహ హోమములు, ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు శ్రీ లక్ష్మీ నృసింహ వార్షిక శాంతి కళ్యాణం, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు పూర్ణాహుతి, అనంతరం కలశోద్వాసన, వసంతోత్సవం, బలిహరణ, ధ్వజావరోహణం, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి పురవీధుల గుండా రథోత్సవం జరుపబడును. మానస అమ్మవారి దేవస్థానంలో నిత్యం నిర్వహించబడే విశిష్ట పూజలు. నూట ఎనిమిది ఉపశక్తి పీఠాలలో ఆరవ శక్తి స్వరూపిణి కుముద వెలిసిన క్షేత్రం. లలితా నామార్చన. శ్రీదేవి పూజయందు లలిత సహస్రనామము అత్యంత ప్రాముఖ్యము. హయగ్రీవ బ్రహ్మ విద్యగా సుప్రసిద్ధమైన లలితా సహస్రనామము త్రిశతి, ఖడ్గమాల అను మూడు స్తోత్రములతో కుముద అమ్మవారిని పూజించినప్పుడు ఆ తల్లి సంతోషించి లోక కళ్యాణము అనగా పంచమహాభూత సంబంధిత ఉపద్రవములు రాకుండా చేసి భక్తులకు చిరాయురారోగ్య సంపదలు ఇచ్చి శుభములు చేకూర్చును.
యోగ శివుడు కొలువైన కోనేరు, నూటెనిమిది జంట నాగుల ప్రతిమలు, రావి కదంబరి వృక్ష రాజములు. కాశీంపేట మానసదేవి మందిరము, మా పల్లె ప్రకృతి అందాలు సుందరము.
లలితా సహస్రనామ పూజ ధర్మసిద్ధి, సామ్రాజ్య సిద్ధి, జ్ఞానసిద్ధి, మోక్షదాయకం. లలితా సహస్రనామ పూజచే సర్వరోగ నివారణ జరిగి ఐహిక అముష్మిక ఫలసిద్ధి కలుగును. ఈ పూజ వలన మహాపుణ్యం కలుగును, అమ్మవారి అనుగ్రహం కలుగును. ఖడ్గమాల నామార్చన.
ఖడ్గమాల శ్రీదేవి స్తోత్రములలో చాలా ముఖ్యమైనది. శ్రీదేవి పూజయందు నవరాత్రులు మొదలగు పర్వదినములలో లలితా సహస్రనామము, త్రిశతి, ఖడ్గమాల అను ఈ మూడు చాలా విశేషమైనవి. పూర్వము చక్రవర్తుల యుద్ధమునకు విజయమునకై ఖడ్గమాల స్తోత్రముతో అమ్మవారిని పూజించినందున విజయము తథ్యముగా లభించెను. ఈ పూజతో ధర్మసిద్ధి, జ్ఞానసిద్ధి, పాపక్షయము, ఆయురారోగ్య ఐశ్వర్య లబ్ధి, మోక్షసిద్ధి కలుగును. ఈ ఖడ్గమాల పూజచే అమ్మవారు సకల శుభములను ఇచ్చును. త్రిశతి నామార్చన. హయగ్రీవ బ్రహ్మ విద్య అనబడు ఈ స్తుతి శ్రీదేవి అమ్మవారి యొక్క అనుగ్రహ విశేషాన్ని, ఆమె యొక్క దయాదృష్టిని, లోక కళ్యాణాన్ని తెలియజేస్తుంది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి మొదలగు రూపాలతో ప్రకాశిస్తున్న శ్రీదేవి అమ్మవారిని త్రిశతి నామాలతో పూజించుట సంప్రదాయము. ఈ ప్రపంచమునకు ఆమె మహారాజ్ఞి, పరిపాలకురాలు కనుక ఆ తల్లిని నిత్యం త్రిశతి నామాలతో పూజించుట భక్తుల కర్తవ్యం. లక్ష కుంకుమార్చన. మానస అమ్మవారితో పాటు స్వయంభూగా వెలిసిన అపురూప లక్ష్మి అమ్మవారికి లక్ష కుంకుమార్చన అనే పేరుతో అమ్మవారిని భక్తులు స్వయంగా పూజించుకునే అవకాశాన్ని దేవస్థానం వారు కల్పించారు. కావున ఈ పూజలో పాల్గొని అమ్మవారిని సేవించి తరించండి. సంతాన దీక్షలు. సంతాన దేవత అయిన మానసాదేవి మహాక్షేత్రంలో ప్రతి పంచమికి సంతాన దీక్షలు ఇవ్వబడును. ఇట్టి దీక్షలు తీసుకున్న కొన్ని వేల మంది సంతాన భాగ్యమును పొంది ఉన్నారు.
లక్ష్మీ నృసింహులు సీతారాములు కొలువైరాతితో నిలిచెను హనుమా. పద్దెనిమిది శక్తి పీఠాల స్పర్శను పొందిన శ్రీ చక్రం వరమహిమా. శివుడితో నంది కొలువైనాడు, క్షేత్ర పాలకుడు వీరభద్రుడు తూర్పు గుడిని స్పర్శించు.
చండీ హోమం. పరమ పావనమైన మానసాక్షేత్రంలో వెలిసియున్న చండీ స్వరూపిణి కుముదామాత మధుకైటబుల్ని, మహిషాసురుడిని, శుంభ నిశుంభుల్ని వధించి త్రిశక్తి స్వరూపిణిగా కొలువై ఉన్నది. అటువంటి శక్తి స్వరూపిణిని పూజల రూపంలో సేవించడం ఒక పద్ధతైతే, హోమ విధానంలో అర్చించడం మరొక పద్ధతి. ఈ రెండింటిలో హోమ విధానంలో దేవిని పూజిస్తే శీఘ్రమైన ఫలితం లభిస్తుందని పండితులు చెప్తారు. అందుకే మానస అమ్మవారి ఆలయంలో ప్రతి అమావాస్యకు చండీ హోమాన్ని నిర్వహిస్తున్నారు. కావున భక్తులు ఇట్టి హోమంలో పాల్గొని అమ్మ అనుగ్రహాన్ని పొందగలరు. కాలసర్పదోష నివారణ పూజ. మానసాదేవి క్షేత్రంలో అత్యంత పవిత్రమైన నాలుగున్నర అడుగుల శ్రీచక్రం కలదు. ఇట్టి శ్రీచక్రం కింద పద్దెనిమిది శక్తిపీఠాలలో అర్చించబడిన శ్రీచక్ర యంత్రములు ప్రతిష్ఠింపబడినవి. ఈ క్షేత్రంలో ప్రతినిత్యం సౌభాగ్య విద్యా రాజరాజేశ్వరి శ్రీచక్ర నివాసిని ప్రీత్యర్థం సామూహిక కుంకుమార్చనలు జరపబడును. దేవస్థానంలో అర్చనలు మరియు హోమములు చేయించుకొనుటకు ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ పెండ్యాల అమర్నాథ్ శర్మ గారిని సంప్రదించగలరు. గమనిక: ఈ వార్షికోత్సవంలో అతి విశేషము ప్రపంచంలోనే అత్యంత అరుదైన అగ్ని భగవానుడి విగ్రహ ప్రతిష్ఠ జరపబడుచున్న ఏకైక క్షేత్రం. ఇట్టి క్షేత్రమును దర్శించి తరించండి. వార్షికోత్సవముల సందర్భంగా ప్రతిరోజు నూట ఎనిమిది మంది సువాసినులచే కుంకుమార్చన, ప్రతిరోజు భక్తులచే ప్రత్యేక హోమములు చేయించబడును. ప్రతిరోజు రాత్రి అమ్మవారికి ఊయల సేవ మరియు సందర్భానుసారంగా ప్రత్యేక భజనలు మరియు పురాణ ప్రవచనములు జరపబడును.
కాసింపేట మానసదేవి మందిరము, మా పల్లె ప్రకృతి అందాలు సుందరము.
మానస అమ్మవారి కథలు వినడం చెవులు చేసిన పుణ్యం. మానస అమ్మవారి యందు భక్తి కలగడం మనసు చేసిన పుణ్యం. మానస అమ్మవారి నామం ఉచ్చరించడం నోరు చేసిన పుణ్యం. మానస అమ్మవారి ఆలయానికి వెళ్లడం కాళ్ళు చేసిన పుణ్యం. మానస అమ్మవారిని పూజించడం చేతులు చేసిన పుణ్యం. మానస అమ్మవారికి వందనం చేయడం శిరస్సు చేసిన పుణ్యం. మానస అమ్మవారి దివ్య రూపాన్ని దర్శించడం జన్మ జన్మల పుణ్యం. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. వార్షికోత్సవం సందర్భంగా మూడు రోజుల పాటు భక్తితో అన్నదానం చేయు మహాదాత విజయ్ మసాలా కరీంనగర్ గారు. అత్యంత మహిమాన్వితమైన మానసాదేవి క్షేత్రంలో ప్రతినిత్యం జరిగే మహాన్నదానములకు భక్తులు యథాశక్తిగా సహకరించి అమ్మ కృపకు పాత్రులు కాగలరు. సంప్రదించవలసిన cell numbers eight double three two nine zero six nine zero six, nine six four zero nine six four zero.